ఎక్కడ అభివృద్ధి ఆగిందో అక్కడి నుంచే అభివృద్ధి పనులు ప్రారంభించామని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా కొత్తపట్నంలోని నల్లూరి గార్డెన్స్ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ నాగసత్యలత దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.
నీకన్నా నీ చెవు పోగుతాయి ఊగుతున్నాయి. నన్ను చూడు, నా చెవు పోగు. అక్షర, అక్షర మేడం మీ చేతుల మీదుగా మ్యామ్ ప్లీజ్.
అత్యధిక మెజార్టీతో తనను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు, మహిళలకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరిని తన కుటుంబ సభ్యునిగా భావిస్తానని, మీకు ఏ సమస్య వచ్చినా ఒక కుటుంబ సభ్యుడిగా తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. ప్రతిరోజు మంచినీరు సరఫరా చేసే కార్యక్రమానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. సతీమణి నాగ సత్యలత ఆహ్వానం మేరకు కార్తీక వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ ధన్యవాదాలు తెలిపారు. మహిళలు పెద్ద సంఖ్యలో కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొని ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ తల్లి రత్తమ్మ, కుమార్తెలు అనుషాలక్ష్మి, తనూజాలక్ష్మి, కమిషనర్ డాక్టర్ కోడూరు వెంకటేశ్వరరావు, టీడీపీ మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు బాలీవుడ్ హాలీవుడ్ చూసా.
కథ మన తెలుసులే.
కలిపి చెల్లాకిగా బెదరులే.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు బాలీవుడ్ హాలీవుడ్ చూసా.
ఓ.
సుట్టదాన్ని సేతి నక్కి పెట్టేదాన్ని ఉంగరాల మెట్టేదాన్ని
నువ్వు అక్కడ కూర్చో, ఇక నేను లేపుతా, నిన్ను లేపుతా నేను.
నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా.
Wait, wait, what is the wait, wait, sound, sound, D J, sound.
అమ్మ మేడం గారికి కనిపించలేదు, మీరు ఇటండి, ఇటు నిలబడండి, ఇటు ఇటండి, అందరూ ఇటండి, రండి రండి.
అత్తరే తల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరిలా దిల్లు పట్టు. అన్న ఫోటో పెట్టుకుని జిమ్ సెంటర్లన్నీ పోటీ వడి వడి పబ్లిసిటీ చేస్తాయే. ఇన్ని హవా చూపే బోనాలల్లా శివాలే. కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొడతాడే. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు పట్టది తీరు మారా. డీజే టిల్లు.
వేయడానికి నాకు కూడా రాదు మేడం.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు రాత్రి.
ఏయ్! ఏయ్! ఏయ్!
సోకులాడి స్వప్న సుందరి, నీ మడత చూపు నా పతీల మల్లె పందిరి. రచ్చరాజు గుండె ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరిడిరి.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు, గంగమ్మ గౌరమ్మ జల్లెడు పట్టారు, బాగా జల్లెడు పట్టారు.
దిద్దుకున్నా దిద్దుకున్నా పెళ్లి కూతురు ముస్తాబురో, నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట.
నెక్స్ట్ నెక్స్ట్ టీం దాన్ని బాగా చేయాలి. రెడీ రెడీ సార్,
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దుయ్యాన చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
రెడీ.
పెట్టుకున్నా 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 నడుముకు వడ్డాణం చుట్టుకున్నా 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 దిష్టి సుక్కనే దిద్దుకున్నా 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 పెళ్లి కూతురు ముస్తాబురో, నువ్వు యాడంగా వస్తావు, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే ఇట్టే వస్తారా నీ వెంట.
సూపర్, గట్టిగా చప్పట్లు. ఆహా సూపర్, వావ్. మేడం తీసండి తీసండి మేడం గారికి, మేడం గారు తీస్తాడు తీస్తాడు. వయసులో ఆహా, పెళ్ళైపోయిన కూడా పెళ్ళే మీకు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేసిరి.
ఓడి
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
గట్టిగా చప్పట్లు. కుర్చీని మడతపెడతా, కుర్చీని మడతపెడతారు. అదే
ప్రతి ఇంట్లో, మీ ఇంట్లో ఎవరైనా మీ వారు మాట వినరా చెయ్యొత్తండి, మాట వినని వాళ్ళు చెయ్యొత్తండి.
మీరు కూడా ఎత్తారు మేడం చెయ్యి,
మా ఇంట్లో మా ఆయన నా మాట వినడు అనేవాళ్ళు చెయ్యొత్తండి. ఇంట్లో ఆడవాళ్ళ మాట చెల్లుతుంది ఖచ్చితంగా. ప్రతి ఆయన వాళ్ళ భార్య మాట వినాల్సిందే. ప్రతి స్త్రీ చెప్పారు, ఈసారి నా తమ్ముడు జనార్దన్ గెలవాలి, గెలవాలి, రావాలి అని.
గట్టిగా చప్పట్లు.
కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు మన వైపే ఉన్నారు. సో ఇందాక నేను చెప్పిన సత్యం, ఎందుకంటే మన దామచర్ల అనీషా లక్ష్మి ఆమె ఫస్ట్ టైం రావటం నిజంగా చాలా కష్టపడింది. ఇందాక నేను చెప్పింది అది ఫిఫ్టీ పర్సెంట్ దామచర్ల జనార్దన్ రావు గారి విజయానికి కూతుర్లు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వారి అక్క మాధవీలత, మనం మనందరం కూడా ఆయన సోదరులమే.
లక్ష్మీదేవి
సో మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాకు సత్యలత, దీనిలో డౌటే లేదు.
సార్కి ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు మేడం?
ఆమె నన్ను తిట్టుకున్నా ఏమన్నా అనుకొని తర్వాత సంగతి.
సార్కి ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు? ఒక్క నిమిషం, సార్కి ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు? ఒక ఫిఫ్టీ మాకు ఇచ్చారా?
ఆయన హండ్రెడ్ పర్సెంట్, ఆయన వెనక మనం అందరూ ఉన్నాం.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు జనార్దన్ జనార్దనే, డీజే డీజే.
చప్పట్లు. ఒంగోలు
ఎవడైనా డీజేకి పోటీ రావాలంటే పొయ్యాల్సిందే, పోటీ కూడా ఎవడో లేడు.
అంతే. ఏ శుభం.
ఈ రోజే కాదు, ఇక ముందు కూడా మేమందరం దామచర్ల జనార్దన్ రావు గారి వెంట ఏమంటాము, మేమందరం కూడా దామచర్ల కుటుంబ సభ్యులమే. ఎప్పుడు మన సోదరుడే జనార్దనుడు.
మనం ప్రతి సంవత్సరం కూడా ఇలా అందరం కూడా కుటుంబ సభ్యులందరం కూడా కలుసుకోవటం, ఒక మంచి కార్యక్రమం, వనభోజనాలు పెట్టుకోవటం, అందరం కూడా కలిసి భోజనం చేయటం ఒక మంచి సాంప్రదాయంగా మనందరం కూడా చేస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత మనకి మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వంలో ఇంకా ఐదు నెలలు అయిపోయింది. ఇప్పుడే స్ట్రీమ్ లైన్ అవుతూ ఉన్నాయి అన్నీ కూడా. అన్ని ఇబ్బందులు ఐదు సంవత్సరాలు ఫైనాన్షియల్గా ఎకానమీ అంతా కూడా దెబ్బతినిపోయింది. దాన్ని కూడా ఒకటి ఘాటు మీద పెట్టడం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా దాని మీద కసరత్తు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మనం ఎక్కడైతే అభివృద్ధి ఆగిందో అక్కడి నుంచి ఐదు సంవత్సరాలు ఏడాయితే ఆగిందో అక్కడి నుంచి మళ్ళీ పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా మన మీద నమ్మకంతో జిల్లాలో ఏ నియోజకవర్గంలో మెజార్టీని మీ అందరు కూడా కలిసి ఇచ్చారు, దాన్ని నిలుపుకుంటాం తప్పకుండా. తప్పకుండా ఒంగోలు మళ్ళా మార్పు అనేది తీసుకొస్తాం. మన వాళ్ళు కూడా పార్టీలో ఎంతో కష్టపడి చేసిన వాళ్ళకు కూడా ఏదో చేయాలి అనేది మాత్రం తప్పకుండా దాని మీదే ఉన్నాం. నా దృష్టికి వచ్చినవి తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలనేది మన ఉద్దేశం. కాబట్టి నాకు చెప్పకపోయినా చిన్నకి చెప్పినా కూడా తప్పకుండా కూడా నా దృష్టికి తీసుకొస్తుంది. దాన్నైనా కూడా మనం కలిసి మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతగా చేస్తామని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కూడా మీ అందరు కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్త్రీ పురుషులు సమానమైనటువంటి భావన బలపడుతూ ఉంది. కాబట్టి మహిళా శక్తి ఏంటో ఈరోజు మన భారతదేశం చూపిస్తూ ఉంది. మరి మీరందరూ కలిసి సరదాగా కాస్త మరి కార్తీక వనభోజనాలు, పవిత్ర మాసం కార్తీక మాసం, ఈ పవిత్ర కార్తీక మాసంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతనతో మరి మన కుటుంబము మన సమాజం బాగుండాలని, మీరు చేస్తున్న ప్రార్థనలన్నీ ఫలించాలని, మీ కుటుంబంతో పాటు మన ఒంగోలు నియోజకవర్గం కూడా మన దామచర్ల సార్ యొక్క మంచి హృదయంతో ఆయన అభివృద్ధి వైపు ఎప్పుడు కూడా ఫ్యామిలీని కూడా త్యాగం చేసి ఇక్కడ మరి అభివృద్ధి వైపు ఆయన వెళ్తున్నారు. కాబట్టి మన అందరి ఆశలు నెరవేరి మరి భవిష్యత్తు మరింత ముందుకు సాగాలని అందరికీ శుభాకాంక్షలు, కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మెయిన్ వాళ్ళిద్దరివి రీనల్ మెడిసిన్ కూడా బాగానే జరుగుతుంది.